హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనము చాలా రోజుల నుంచి నేను కనిపించకుండా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా, ఒక టూ త్రీ వీడియోస్ అలాగే అప్లోడ్ చేశాను. బట్ ఈ రోజు అయితే నేను చూయిద్దామని అనుకుంటున్నాను డిజైన్స్. ఒకటి వచ్చేసి న్యూ డిజైన్ వేశాను, ఇంకో ఆల్మోస్ట్ మూడు న్యూ డిజైన్స్ చాలా బాగా వచ్చాయి. అవి మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. చూయించేయమంటారా? ఒకటి సింపుల్ వర్క్ అండి. ఫస్ట్ సింపుల్ వర్క్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి వర్క్ చూసారా ఎలా ఉందో. ఇది వచ్చేసి మనకి మెరూన్ గ్రీను గోల్డ్ కాంబినేషన్తో వేసానండి. డార్క్ గ్రీన్ మీద వాళ్ళది శారీ మెరూన్ శారీ అంట, దీనికి కాంబినేషన్లో వేయమన్నారు. ఈ క్లాత్ వచ్చేసి మన దగ్గరే ఉంది, అందుకనేసి నేనే నా దగ్గర ఉన్న క్లాత్ మీద వేశాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుంది, క్రాస్ డిజైన్ లాగా వచ్చేసి ఫ్లవర్స్, తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి స్టెమ్స్ అన్ని ఇలా వస్తుంది. కొంచెం డిఫరెంట్ గా ఉందండి వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది చూడండి. ఇలా నెక్ ఇలా వస్తుంది అనమాట. సింపుల్ గా ఉంటుందండి, చాలా బాగుంటుంది వర్క్ కూడా. ఇది వచ్చేసి ఫ్రంట్, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్. సేమ్ నెక్ ఎలా బ్యాక్ సైడ్ వచ్చిందో అలాగే. ఇదేంటంటే అండి హిప్ బెల్ట్, వాళ్ళు హిప్ బెల్ట్ కూడా కావాలన్నారు అనేసి హిప్ బెల్ట్ వేసాను. సేమ్ మనకి బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అలాగే వస్తుంది హిప్ బెల్ట్ కూడా. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్కి ఇలాగ కింద వేసేసి పైన బుటీస్ వేసానండి. సేమ్ మనకి నెక్ ఎలా వచ్చిందో అలాగే వేసేసి పైన బుటీస్ వేసాను. కొంచెం ఇలాగ వేసినప్పుడు లుక్ బాగుంటుంది. చూడండి ఎలా వస్తుందని. ఇదిగోండి ఇలా వస్తుంది, లుక్ అయితే బాగుంటుందండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ అవుతుందండి. నేను వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తాను. మీరు ఎవరికైనా కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను రిప్లై చేస్తాను మీకు. ఇది ఒక డిజైను. తర్వాత వచ్చేసి మీరు ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంటే మాత్రము షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలా షేర్ చేయడము, కామెంట్ చేయడము, లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలా మందికి రీచ్ అవుతుంది, ప్లస్ నాకు యూస్ఫుల్ అవుతుంది అనమాట. అందుకనేసి అడుగుతున్నాను.
చూసాకైతే చూస్తున్నారండి, కాకపోతే ఏంటంటే వాచ్ టైం అనేది పెరగట్లేదు. జస్ట్ అలా టచ్ చేసి వదిలేసి వెళ్తున్నట్టున్నారు. వ్యూస్ వస్తున్నాయి కానీ వాచ్ టైం రావట్లేదు. ప్లీజ్ స్కిప్ చేయకుండా నా వీడియోస్ని చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. కొంచెం డిఫరెంట్గా ఉండాలనేసి ఈ కొంగల్ లాంటివి వేసాను అనమాట. ఈ గ్రీను, పింకు, లైట్ గ్రీను, తర్వాత క్రీమ్ కలర్ ఇవన్నీ కలిపి వేశాను. ఇదిగోండి, బ్యాక్ నెక్ అంతా ఇలాగ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇది బ్యాక్ నెక్, ఇది ఒక సైడ్ వస్తుంది అనమాట, రైట్ సైడ్ వస్తుంది. ఇవన్నీ కింద వస్తాయన్నమాట. ఫ్రంట్ వచ్చేసి ఒక కొంగను వేశాను. హ్యాండ్స్ వచ్చి చూపిస్తానండి. ఇది కూడా సేమ్ గ్రీన్ మీదే వేయమన్నారు వాళ్ళకి. ఇది లైట్ గ్రీన్ శారీ అంటే వీళ్ళు డార్క్ గ్రీన్ సెట్ చేసుకున్నారు. ఇదిగోండి, హ్యాండ్స్కి వచ్చేసి కింద స్టోన్స్ లాగా వేసేసి రెండు కొంగలు వచ్చాయి. కొంగలు కూడా క్లారిటీగా ఉన్నాయి చూడండి, ఎంత నీట్గా వచ్చాయో. ఈ డిజైన్ అయితే నేను ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తానండి. ఇదిగోండి, ఇది కూడా ఇంకొక హ్యాండ్. కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఏంటంటే నాకు కూడా కామెంట్స్ వస్తున్నాయన్న హ్యాపీనెస్లో ఇంకొంచెం మంచి వీడియోస్ చేస్తాను. ఇదొక డిజైన్. ఇంకో బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కలర్ శారీ, అది కూడా ఇది ఒక టైప్ ఆఫ్ గ్రీన్. దీనికి పాట్ నెక్ వేసాను, కొంచెం హెవీగా ఉండాలనేసి. ఇదిగోండి, నెక్ అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి, దీనికి కొంచెం స్టోన్స్ ఎక్కువగా పెట్టాను, కొంచెం లుక్ బాగుండాలనేసి. Blue colour sari gold colour combination లో రెండింటితో వేసాను. ఇది పాట్ నెక్ షేప్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది. ఫ్రంట్ నెక్ కొంచెం హెవీ లుక్ వస్తుంది. ఫ్లవర్స్ కూడా చూడండి కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. అవుట్ లైన్ చూడండి ఎంత నీట్ గా వర్క్ ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఫ్లవర్స్ చూడండి మిడిల్ లో వచ్చేసి చెల్లా వర్క్ టైప్ లో వచ్చింది. హ్యాండ్స్ వచ్చి నేను కొంచెం షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఇలా లైన్స్ వేసాను. లైన్స్ వేసేసి కొంచెం స్టోన్స్ ఎక్కువగా పెట్టాను. షార్ట్ హ్యాండ్స్ బాగుంటుందండి ఇలా వేసుకుంటే, కొంచెం హెవీ శారీస్కి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది ఒక వర్క్.
వీటిలో ఏ వర్క్ బాగుందో, ఏ కలర్ కాంబినేషన్ బాగుందో చెప్పండి. ఆల్మోస్ట్ బ్లౌజెస్ ఈరోజు చూపించిన ఫోర్ బ్లౌజెస్ కూడా ఓన్లీ గ్రీనే, గ్రీన్లోనే వేరియేషన్స్, కలర్ కలర్ వేరియేషన్స్ అంతే, అంతకన్నా ఏం లేదు. ఇది వచ్చేసి నాకైతే బాగా నచ్చిందండి, కొత్త డిజైన్ ఇది కూడా. ఇదిగోండి కట్ వర్క్ లో pink and light pink, gold అన్ని కలర్స్ యూజ్ చేశాను అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదండి కట్ వర్క్. చూడండి కలర్ కాంబినేషన్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఫ్లవర్స్ కూడా చూడండి ఇలా ముద్దగా వేసేసిద్ది. నేను వచ్చేసి మిడిల్లో ఇలాగ షేడ్ ఇచ్చాను, వేరే కలర్ షేడ్ బేబీ పింక్ ఇచ్చాను. ఓన్లీ పింక్ ఇస్తే అంత బాగోదని శారీలో బేబీ పింక్ లేకపోయినా నేను బేబీ పింక్ ఇచ్చాను. అలా వేయడం వల్ల ఏంటంటే కొంచెము లుక్ బాగుంటుంది అనమాట, ఓన్లీ సింగిల్ కలర్ కాకుండా షేడ్స్ వేస్తుంటే. ఇదిగోండి ఇది ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ అయితే చాలా క్యూట్ గా చాలా బాగా వచ్చాయి. సేమ్ ఏంటంటే నెక్ కి వచ్చినట్టే కింద కట్ వర్క్ వచ్చేసి ఫ్లవర్స్ ఇలా వచ్చాయి. ఇదిగోండి ఫ్లవర్స్ కూడా చూసారా, మిడిల్లో త్రీ షేడ్స్ వేసాను, పింక్, తర్వాత కొంచెం లైట్ పింక్, తర్వాత వచ్చేసి బేబీ పింక్, తర్వాత క్రీమ్ కలర్ వేసాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే లుక్ బాగుంటుంది. చూడండి ఎంత నీట్ గా అనిపిస్తుందో. ఇది కుట్టుకున్న తర్వాత ఏంటంటే చాలా ఫుల్గా ఉన్నట్టు ఉంటది, ఇలా బంచ్ పైనుంచి కిందకు వచ్చినట్టు. ఇదిగోండి ఇలా ఉంది, బాగుంది కదా వర్క్ అయితే. నాకైతే నచ్చేసింది, శారీకి కరెక్ట్ గా సెట్ అయినట్టు అనిపించింది. అడిగాను కదండి, మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంటే మాత్రం షేర్ చేయండి. ఇలాంటి వర్క్స్, మంచి మంచి వర్క్స్ కావాలనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. నాది స్కిప్ చేయకుండా వీడియోస్ కూడా చూడండి. అలా చూడడం వల్ల నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కామెంట్ చేయడం వల్ల ఏంటంటే నేను తొందరగా వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. ఏది బాగుందో ఏది బాగాలేదో కూడా చెప్పండి, నాకు పర్వాలేదు. నెగిటివ్ కామెంట్ అయినా నేను పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటాను. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.